వీడియో
వీడియోది. నా పేరు ఏఈ నాగరాజు. నేను నంద్యాల జిల్లా వినియోగదారుల రక్షణ సంఘం అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు పాత్రికేయుల సమావేశంలో తెలియజేయ విషయం ఏమనగా, వినియోగదారుల హక్కుల పరిరక్షణపై వినియోగదారులకు చైతన్యం చేసే నిమిత్తము లోనికి రావడం జరిగింది. ముఖ్యంగా ఎన్టీఆర్ సభ్యత్వం కార్డు వంద రూపాయలు పెట్టి సభ్యత్వం కార్డు తీసుకుంటే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా యాక్సిడెంట్ వల్ల చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అందిస్తున్నారు. అందులో భాగంగా డోన్ మాజీ ఎమ్మెల్యే, కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారి సతీమణి గారు సుజాతమ్మ గారు ఆమె చేతుల మీదుగా ధర్మారం గ్రామ నివాసి బోయ మద్దయ్య, తర్వాత బోయ ధర్మారానికి సంబంధించిన బి మల్లయ్య, బోయ కులానికి చెందినవాడు ధర్మవరము, సుందరి సింగ్ కాలానికి చెందిన కరెంట్ షాక్ వల్ల షేక్ బా ఖాజా బాషా చనిపోవడం జరిగింది. చనిపోయిన వెంటనే కేవలం వారం రోజు వారం రోజుల్లో సుజాతమ్మ గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఆ ఇద్దరికి ఐదు లక్షల ఐదు లక్షల రూపాయలు డబ్బులు ప్రభుత్వం నుంచి తెప్పించారు. అంటే అది నిదర్శనం మనకి. అంటే చనిపోయిన వారానికి వంద రూపాయలు టీ తాగితే పోతుంది, వంద రూపాయలు పెట్టి సభ్యత్వం తీసుకుంటే ఐదు లక్షలు ఐదు లక్షలు ఆ కుటుంబాలకు వస్తే ఆ కుటుంబాల్లో ఒక ఆయన ఒక ఆమె కూతురికి పెళ్లి చేసింది, ఇంకో ఆమె తన కొడుకులు చదివించడానికి రెండు లక్షల రూపాయలు బ్యాంకులు వేసుకున్నారు. వంద రూపాయలు పెట్టి తెలుగుదేశం సభ్యత్వం తీసుకోండి, తీసుకుంటే దేశంలో ఎక్కడ లేని విధంగా ఐదు లక్షల రూపాయలు ప్రమాదవశాత్తు నీటి పుడక, పాము కాటు, తర్వాత పొలాల్లో మందు.